దానికి ఉన్న ప్రత్యేకమైనది. మిగతావన్నీ భోగదేశాలు అన్నారు, ఇది ఒక్కటి మాత్రమే యోగ దేశం. ఇది యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యోగేశ్వరుడు శ్రీకృష్ణుడు, శిష్యుడెవరు అంటే అర్జునుడు. మరి ఆ యోగేశ్వరుడైన కృష్ణుడు గీత, భగవద్గీతలో 700 శ్లోకాల పైన ఉన్నాయి. ఒక శ్లోకం నేర్చుకోండి అందరూ కనీసం. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. చివరి వాక్యం యోగో భవతి దుఃఖః అంటే యోగము దుఃఖాలను నివారించే యోగము ఎలా ఏర్పడుతుంది అంటే యుక్తమైన సంయమన పూర్వకమైన బ్యాలెన్స్తో కూడినటువంటి ఆహార విహారాలు, నిద్రా జాగరణలు, అలాగే చేష్టలు, కర్మల యొక్క చేష్టలు, ఇవన్నీ కూడా బ్యాలెన్స్గా నియంత్రణలో ఉన్నప్పుడు అది యోగం అవుతుంది. ఇది ఒక శ్లోకం చాలు యోగం గురించి నిర్వచనం. పతంజలి అయితే మొట్టమొదలే తేల్చేశాడు, యోగం అంటే చిత్తవృత్తి నిరోధం అన్నాడు. చిత్తవృత్తి నిరోధం సంగతి దేవుడు ఎరుగు, నియంత్రణ జరిగినా చాలు మనకు. నిరోధం అంటే పూర్తిగా ఆపేయడం, పాకిస్తాన్ను పూర్తిగా లేకుండా చేయడం మనతో కాదులే, కానీ కనీసం నియంత్రణలో ఉంచినా చాలు. ఆ నియంత్రణ లేకపోవడం వల్ల అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాం. మనస్సు అంతే, మనస్సు కూడా పాకిస్తాన్ లాంటిదే, కంట్రోల్లో లేకపోవడం వల్ల అసలైన మనిషినే పీక్కు తినేస్తూ ఉంది. మనోమోహిని అన్నారు. ఆ మోహిని పోయి మోహిని పిశాచి అయి కూర్చుంది ఇప్పుడు. ఆ పిశాచి ఎవరిని తింటుందంటే ఎవరి మనసు వాళ్ళనే తినేస్తుంది. అందుకే ఎవరు శత్రువులు లేరండి మనకు. నీ మనసే నీకు శత్రువు, నీ మనసే నీకు మిత్రుడు అని గీతలోనే ఒక శ్లోకం చెబుతుంది. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాధయే ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. నీకు నువ్వే శత్రువు, నీకు నువ్వే మిత్రుడివి. ఎప్పుడు నీ మనస్సు అనుకూలమైతే నువ్వు మిత్రుడివి, నీ మనస్సు వ్యతిరేకమైనప్పుడు, వ్యతిరేకంగా చేసుకుంటే నీవు శత్రువు. కాబట్టి ఎవరు ఎవరిని చెడగొట్టరు, ఎవరు ఎవరిని బాగు చేయరు, వాళ్ళ మనసే ఇదంతా చేసేది. అందుకోసమే యోగ దర్శనంలో ప్రధానమైన తత్వం ఏంటి అంటే మనస్సు.
గౌణం సెకండరీ ఏమిటంటే శరీరం. కనుక శరీరాన్ని ఆశ్రయించుకొని మనస్సు ఉంటుంది. శరీరం కనబడుతుంది, మనస్సు కనబడదు. కాబట్టి ఆ కనబడని మనస్సు ఈ కనిపించే శరీరముతోటి ఆట ఆడుతున్నది. కాబట్టి ఆ మనస్సు యొక్క తత్వం తెలుసుకోండి. మనస్సు ఎలా తయారైంది, ఎక్కడి నుంచి వచ్చింది, ఆ మనస్సులో ఉన్నటువంటి ద్రవ్యాలేమిటి, స్వభావం ఏంటి, గుణాలేమిటి, కర్మలేంటి, ఇవన్నీ తెలుసుకోవాలి. అదంతా యోగ దర్శనం చెప్తుంది. మనసు ఎలా తయారవుతుంది అంటే ఉపనిషత్తు చెప్తుంది మనకు, అన్నమయం హి సౌమ్య మనః, నువ్వు తినే ఆహారము యొక్క సూక్ష్మ సారమే మనస్సుగా మారుతుందట. కాబట్టి తినేటప్పుడు జాగ్రత్తగా ఒక తపస్సులాగా తినాలని చెప్పారు. తినేటప్పుడు మాట్లాడకూడదు, దిక్కులు చూడకూడదు, నవ్వకూడదు. ఏకాగ్రతగా యోగము చేసినట్టుగా పద్మాసనంలో కూర్చొని తదేక దీక్షతో తన్మనాహ భుంజీథ అని చెప్పింది సుశ్రుతం. అంటే తన్మయ భావంతో తినాలట. ఒక సినిమా చూస్తుంటారు, అందులో లీనమైపోతారు కదా. అది సినిమాలో పాత్రలు ఏడిస్తే మనం ఏడుస్తున్నాం, వాళ్ళు నవ్వితే మనం నవ్వుతున్నాం, తన్మయత్వం అంటారు దాన్ని. అలాగా తినేటప్పుడు ఎవరైతే హితభుక్, ఋతభుక్, మితభుక్ ఈ 3 పద్ధతుల ప్రకారం ఏకాగ్రతతో తింటారో వాళ్ళ మనస్సు ఏకాగ్రమవుతుంది, పవిత్రమవుతుంది. ఎవరైతే నవ్వుకుంటూ తుళ్ళుకుంటూ దిక్కులు చూసుకుంటూ తింటూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా చంచలత్వాన్ని తప్ప ఏకాగ్రతను పొందరు. అందుకే మనం ఏం చెప్పారు పూర్వం, అన్నము పరబ్రహ్మ స్వరూపము అని చెప్పేవాళ్ళు. ఒక్క మెతుకు కింద పడ్డా కూడా తిట్టేవాళ్ళు. ఇప్పుడు మెతుకు కాదు, పళ్ళాలు పళ్ళాలే తిన్నంత తిని పారేస్తున్నారు. కాబట్టి మనస్సు అన్నము, మనస్సు అన్నమే మనస్సు, మనస్సే అన్నం. నువ్వు తినే తిండిని బట్టే మనస్సు తయారవుతుంది. ఎలా తింటున్నావు, ఎప్పుడు తింటున్నావు, ఎందుకు తింటున్నావు, ఏమనుకుంటూ తింటున్నావు. అందుకోసమే మనకేం చెప్పారు, భగవంతుని ధ్యానం చేసుకొని తినమంటారు. తినేటప్పుడు చదువుతారు ఏమిటి, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఈ భోజనము కూడా అగ్నిహోత్రములాగా చేయండి అని చెప్పారు. అగ్నిహోత్రం చాలా శ్రద్ధాసక్తులతో సమర్పిస్తాం కదా, అలాగా తినేటప్పుడు కూడా శ్రద్ధాసక్తులతో తింటే ఆ మనస్సు శుద్ధమైన మనస్సు ఏర్పడుతుంది. ఆ మనస్సే పరబ్రహ్మ స్వరూపాన్ని గ్రహిస్తుంది, వేరే మనస్సు గ్రహించలేదు. పతంజలి చిత్తానికి 5 భూమికలు ఉన్నాయని చెప్పారు.
క్షిప్తము, విక్షిప్తము, మూఢము, ఏకాగ్రము, నిరుద్ధము, ఈ 5 భూమికలు మనసుకున్నాయి. అందులో ధ్యానము ఏ మనస్సు చేయగలుగుతుంది అంటే ఏకాగ్రమైన మనస్సు, నిరుద్ధమైన మనస్సు, ఈ 2 మనస్సులు మాత్రమే ధ్యానము చేయగలుగుతాయి. మిగిలిన క్షిప్త మనస్సు, విక్షిప్త మనస్సు, తర్వాత మూఢమైన మనస్సు, ఈ 3 మనస్సులు ధ్యానము చేయలేవు. ఈ 3 మనస్సులు శుద్ధి కావడానికే యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధులు అని చెప్పారు. అందులో మొట్టమొదలు యమ నియమాలండి. మీ పిల్లవాడిని స్కూల్లో చేర్పించాలంటే ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుందా? ఎంబీబీఎస్లో చేరాలంటే ఉంటుందా? ఇంజనీరింగ్లో చేరాలంటే ఉంటుంది కదా. అదంతా కరెక్టే అంటారు. ఇక్కడ మాత్రం ఎవ్వరు కూడా ఇష్టపడరు. యోగములో చేరాలి అంటే మొట్టమొదటి ఎంట్రన్స్ టెస్ట్ ఏమిటంటే యమములు నియమములు ఈ 2 పాటించాలి. అహింస, సత్యమస్తేయము, బ్రహ్మచర్యం, అపరిగ్రహము, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం. ఈ 10 ఈ దశ నియమాలు, దశ సూత్రాలు అనుసరిస్తే దశ తిరుగుతుంది, దిశ మారుతుంది. కనుక చాలామంది యోగా చేస్తూ ఉంటారు కానీ ఇంకా పాత అలవాట్లు వదులుకోలేకపోతారు. 5 ఏళ్ళు అయిందయ్యా యోగాకు వస్తున్నావు, ఇంకా మాంసాహారం మానేయలేదా అని ఆశ్చర్యపోతుంటారు యోగా మాస్టర్లు. మానేస్తామండి, ఎక్కువేం తినట్లేదండి, అప్పుడప్పుడు తింటాం, ఎప్పుడైనా పండగలప్పుడు మా చుట్టాలు వాళ్ళు వచ్చినప్పుడే తప్ప, అది కూడా కొద్దిగానే, నేను ఎక్కువేం తినను నేను, లేకుంటే వాళ్ళ బంధువులు బాధపడతారండి అని చెప్తాడు వాడు. అలా చెప్తూ చెప్తూ 10 ఏళ్ళు కూడా సాగదీస్తారు. ఇంకా గట్టిగా అడిగితే వాడు రాడు, అసలు మానేసుకుంటారు. ఇది పరిస్థితి. కాబట్టి యోగా ఒకరిని ఉద్ధరించడానికి కాదండి, మనం బాగుపడడానికి, మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, నైతికంగా, సామాజికంగా, పారివారికంగా, ఆర్థికంగా, ధార్మికంగా అన్ని రకాలుగా బాగుపడడానికి మొట్టమొదలు ఆరోగ్యము మూలము. ఆ ఆరోగ్యం అంటే కేవలం శారీరకం కాదండి. అందరూ శరీరం దగ్గరే ఆగిపోతున్నారు, లోపల మనసు అనేది ఒకటి ఉందిగా. మానసిక ఆరోగ్యం ఎవరికీ పట్టిలేదు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, హింస, ద్వేషం, ఇవన్నీ లోపల ఉన్నటువంటి చెత్త, మురికి, మలినం. వీటిని శుభ్రం చేయాలి. చేయాలంటే ఈ సాధన చెయ్యాలి. యమ నియమాసన ప్రాణాయామం ఈ వరుస, ఈ 8 అష్టాంగాలను సాధన చేస్తే లోపల మురికి తగ్గుతుంది. అసూయ విపరీతంగా పెరిగిపోయింది భారతీయులకే, వేరే వాళ్ళకి లేదు ఇంత.
ఎందుకంటే మనం బాగుపడకపోయినా పర్లేదు, పక్కవాడు ఎందుకు బాగుపడుతున్నాడు, వాడు ఎలా చెడగొట్టాలి, చెడిపోవాలి, ఇదే ఆలోచన. కాబట్టి ఈ అసూయ వల్ల మనిషి ముందుకు పడడం లేదు. ఈ మానసికమైనటువంటి మలినాలను తొలగించుకోవాలంటే కేవలము అష్టాంగమే శరణ్యము. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు యోగా చేసినా చేయకపోయినా కనీసము యమనియమాలు పాటించండి, దానివల్ల ఎంతో లాభం జరుగుతుంది. యోగా అంటే ఒకరోజు వర్షం పడుతుంది, ఒకరోజు కుదురుతుంది, కుదరకపోవచ్చు. కానీ యమనియమాల పాలనము తప్పకుండా చేసేవారు మానసికంగా చాలా శాంతిగా ఉంటారు. అందుకే మనసే మూలం అన్నిటికీ. ఆ మనస్సు అనేది ఎప్పుడైతే శుద్ధి చేసుకోమో ఎన్ని చేసినా వ్యర్థమే అని చెప్పారు. కాబట్టి అహింసను మొట్టమొదలు పాటించండి. అన్నిటికంటే సూక్ష్మమైనది అస్థేయము అని చెప్పారు. బ్రహ్మచర్యం తర్వాత అస్థేయం అంటాం, అపరిగ్రహం. చిట్ట చివరిది అపరిగ్రహం. మొట్టమొదలు అహింస, కింద మీద పడి ఎలాగో అలా అహింస పాటించవచ్చు. కానీ అపరిగ్రహం చాలా కష్టం. అపరిగ్రహం అంటే ఏమిటి? ఈ పూటకు ఎంత అవసరమో అంతవరకే ఉంచుకోవడం, రేపటి గురించి ఆలోచించకుండా ఉండడం. ఇది చాలా కష్టం కదా. మనం 6 నెలలకు సరిపడా సరుకులు తెచ్చి పెట్టుకుంటాం, 60 ఏళ్లకు సరిపడా ఇల్లు కట్టి పెట్టుకున్నాం. కానీ అపరిగ్రహంలో ఇవన్నీ ఉండవు. ఈ పూటకే దొరికితే తిను, లేకపోతే కడుపు మార్చుకో, అంతే తప్ప మరి దాచిపెట్టడానికి కుదరదు. అందుకని అపరిగ్రహం సూక్ష్మం కాబట్టి చివరిచ్చారు. అలాగే నియమాల లోపల శౌచం అనేది స్థూలం మొట్టమొదటి చెప్పారు. శౌచం అందరం ఉండొచ్చు, శారీరక శౌచం 4 సార్లు స్నానం చేయొచ్చు, మానసిక శౌచం కష్టం. ఇంకా చిట్ట చివరి ఏం చెప్పారు? ఈశ్వర ప్రణిధానము, అది చాలా సూక్ష్మము, కఠినం. అంటే ధర్మ మార్గంలో వెళుతూ ఎటువంటి పరీక్షలు ఎదురైనా, సమస్య ఎదురైనప్పటికీ కూడా వెనుకంజ వేయకుండా అన్నీ భగవంతుని యొక్క ప్రసాదంగా, భగవంతుని యొక్క పరీక్షలుగా భావించి భగవదర్పితం చేసి, ఇది భగవంతునికి తప్ప నాకు సంబంధం లేదంటూ వెళ్ళిపోవడమే అన్నమాట. ఎవడో తిడతాడు, ఎవడో ఇంకేదో అంటాడు, ఇంకేదో కొట్టినా కొడతారు కూడా, అలాంటి పరిస్థితులు ఉన్నాయి. బట్ అన్నిటినీ కూడా భగవదాదేశంగా భావించి ధర్మ కార్యాలను చేసుకుంటూ పోవడమే. లాభ నష్టాల గురించి, స్తుతి నిందల గురించి, మానవమానాల గురించి, శీతోష్ణాల గురించి ఆలోచించకుండా చేసుకుంటూ పోవడం, దాన్ని ఈశ్వర ప్రణిధానం అంటారు. కాబట్టి అది సూక్ష్మమైనటువంటిది. నాదేముందండి, నేను చేసింది ఏముందండి, అంతా ఏదో భగవంతుడు ఆయన దయవల్లే చేస్తున్నామండి అంటారు బుద్ధిమంతులు, సంస్కారవంతులు. ఇంకా బుద్ధి సంస్కారం లేని నేనే చేశానండి, నేను లేకుండా అసలు జరగనే జరగదండి, నేను లేకపోతే ఒక్క క్షణం లేకపోతే మొత్తం కుప్పకూలిపోతుందండి అని ఎప్పుడు డబ్బా కొడుతూ ఉంటారు వాళ్ళు. అంటే మాటలను బట్టి మనం గుర్తుపట్టచ్చు. కాబట్టి ఇక్కడ మరి 15 ఏళ్ల నుంచి నిరంతరాయంగా సాగుతూ ఉంది. కొంతమంది వచ్చారు, కొంతమంది పోయారు, కొంతమంది నేర్చుకొని పోయారు, కొంతమంది నేర్చుకోకుండా పోయారు, కొంతమంది నేర్చుకొని శిక్షకులుగా మారారు, ఇంకా కొంతమందికి నేర్పుతున్నారు. రకరకాలైనటువంటి వ్యక్తులు అందరినీ చూస్తున్నారు. అంజయ్య గారు అన్ని సుఖ దుఃఖే సమయకృత్వా లాభాలాభో జయాజయో తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపం అవాప్స్యసి. కాబట్టి అన్నీ చూసుకుంటూ ఒక ద్రష్టలాగా, ఒక సాక్షిలాగా ఉదాసీనంగా ఉండు, ఏది నీకు అంటుకోదు, కర్తవ్య కర్మలు మాత్రం చేసుకుంటూ పో అని చెప్తుంది వేదం. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్ఛతం సమాహ. కాబట్టి జీవితం 100 ఏళ్ళు బ్రతకాలని కోరుకుంటూ నిరంతరము వైదిక ధార్మిక కర్మలు చేసుకుంటూ పోవడం అంతే. లాభాలాభాల గురించి నువ్వు కాదు ఆలోచించవలసింది, ఇది చేయమని చెప్పిన భగవంతుడు దానికి బాధ్యుడు, నువ్వు కాదు. కాబట్టి ఆ భగవంతుని మీద భారం వేసి ధార్మికుడు, భక్తుడు, యోగి చేసుకుంటూ పోతాడు. అలాగా నేను వారిని ఆర్య సమాజంలో ఇలాగా శ్రావణ మాస ప్రచారానికి హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళం ఎప్పుడో ఒకసారి, అప్పుడు వారిని చూశాను. అప్పటి నుంచి ఇంకా ఇప్పుడు మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత కలుసుకున్నాం. నిరంతరము నమ్ముకున్న దాన్ని అంకితమైపోయి చేసేవాళ్ళు కనిపించట్లేదు హిందూ సమాజంలో. 4 రోజులు చేస్తారు, వదిలేస్తారు. దీక్షలు కూడా అలాగే తయారైపోయాయి. శివ దీక్ష అంటారు, ఒకసారి ఉంటారు మాకేం లాభం లేదండి, రెండోసారి అయ్యప్ప దీక్ష, అది కూడా మాకేం లాభం రాలేదండి, మా కష్టాలు పోలేదంటాడు, భవానీ దీక్ష. ఆ దీక్ష అయిపోయిన ఆంజనేయ దీక్ష. ఇలా దీక్షలన్నీ మారుస్తూ ఉంటారు పార్టీలు మార్చినట్టు. ఆ దీక్షలో ఒక దీక్ష తీసుకొని దాన్నే ఆచరించు, 5 ఏళ్ల 10 ఏళ్ల అంకితమైపోయి ఏకతత్వాభ్యాసం చేస్తే తప్పకుండా లాభం ఉంటుంది. కానీ ఊసరవెల్లి రంగులు మార్చినట్టు ఈ దీక్షతో మాకు లాభం లేదండి, మాకు అన్ని నష్టాలు అయ్యాయి అంటున్న నష్టాలు దీక్షల వల్ల కాదండి, అశ్రద్ధ వల్ల జరుగుతాయి, అనాసక్తి వల్ల జరుగుతాయి. అది తెలుసుకోవడం లేదు, పార్టీలు మార్చినట్టు మార్చేస్తున్నారు దీక్షలని. కాబట్టి ఏ దీక్ష అయినా సరే, ఏ తత్వమైనా సరే ఏకాగ్రతతో అంకితం కావాలి. అప్పుడు దానివల్ల విశేషమైన లాభము కలుగుతుంది, ఏకాగ్రత కూడా కలుగుతుంది. కనుక ఇక్కడ ఈ యోగా అభ్యాసకులు కేవలము ఇక్కడికే పరిమితం కాకుండా మీ వ్యక్తిగతంగా మానసిక శుద్ధికి కూడా మీరు ప్రయత్నం చేయండి. మనస్సును గమనించాలి. మనస్సు లోపల ఒక సముద్రం, మనస్సు అంటే ఒక పెద్ద సముద్రం, ఎన్నో రకాల సముద్రంలో సుడిగుండాలు ఉంటాయి, అలలుంటాయి, తిమింగలాలుంటాయి, సొరచేపలుంటాయి, తుఫాన్లు ఉంటాయి, వాటితో పాటు ముత్యాలు కూడా ఉంటాయి.
ఆ ముత్యాలే కావాలి మనకు, ఇదంతా అవసరం లేదు. ఆ ముత్యాలు ఎక్కడ ఉంటాయి చెప్పండి? లోతుల్లో ఉంటాయి. అది కూడా కొన్ని ముత్యపు చిప్పల్లోనే ముత్యాలు ఉంటాయి, అన్ని చిప్పల్లో ఉండవు. కాబట్టి ఆ ముత్యాల కోసమే మన వెతుకులాట. ఒక్క ముత్యం దొరికినా చాలు ఈ జీవితానికి. కాబట్టి మీరందరూ కూడా చక్కగా శ్రద్ధాసక్తులతో ఇంకా కొనసాగిస్తూ ఈ వైదిక ఆధ్యాత్మిక సాహిత్యాన్ని కూడా అధ్యయనం చేయండి. స్వాధ్యాయం అనేది తప్పనిసరి అండి. స్వాధ్యాయం లేకుంటే యోగంలో ముందుకెళ్ళాం. ఇవన్నీ చేస్తున్నారు, దీంతో పాటు స్వాధ్యాయం. అందుకే ఉపనిషత్తు ఏం చెబుతోంది? స్వాధ్యాయాత్ యోగమాసీత యోగా స్వాధ్యాయ మామనే స్వాధ్యాయ యోగ సంపత్యా పరమాత్మా ప్రకాశతే. స్వాధ్యాయము యోగము రెండు కలిస్తే అప్పుడు పరమాత్మ ప్రకాశిస్తాడు. బట్ స్వాధ్యాయం అంటే ధార్మిక వైదిక గ్రంథాలను చదవడం, అధ్యయనం చేయడం. దానికి కూడా కొంత సమయాన్ని కేటాయించండి. యమ నియమాలను మాత్రం ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నం చేయండి. ఆహారమే మనస్సు, మనస్సే ఆహారం. దీని గురించి చాలా లోతుగా మహర్షులు చెప్పారు. కాబట్టి సాత్విక ఆహారం తీసుకోండి. అందులో కూడా హితభుక్కు, రుతభుక్కు, మితభుక్కు. మితభుక్ అంటే పరిమితంగా. ఈ 4 వంతులు, కడుపులో 4 వంతులైతే 2 వంతులు ఆహారము, ఒక వంతు గాలి కోసము, ఒక వంతు ఇంకొకటి నీటి కోసం అని చెప్పారు. అలాగా లెక్క వేసుకొని తినేవాడు వాడు యోగి అవుతాడు, లెక్క లేకుండా తినేవాడు రోగి అవుతాడు. కనుక మీరందరూ కూడా ఈ నాలికను అదుపులో పెట్టుకోవడం. అందుకే శంకరాచార్యుడు చెప్పారు ఒక శ్లోకం, మొత్తము యోగాలు, వేదాలు, శాస్త్రాలు అన్నిటి సారం అన్నమాట. ఏమిటి అంటే రెండు కంట్రోల్ చేసుకుంటే ప్రపంచాన్ని జయించినట్టే అని చెప్పారండి. ఏమిటి? పృథివ్యాం యాని భూతాని జిహ్వోపస్థ నిమిత్తకం జిహ్వోపస్థ పరిత్యాగే పృథివ్యాం కిం ప్రయోజనం. జ్ఞానేంద్రియాల లోపలనేమో నాలుక కంట్రోల్లో పెట్టుకోవాలి, కర్మేంద్రియాల లోపలనేమో ఉపస్థేంద్రియము, మర్మేంద్రియం. ఈ రెండింటిని ఎవరు కంట్రోల్లో పెట్టుకుంటారో వారు ప్రపంచంతో వారికి పని లేదు, ప్రపంచాన్ని వారు జయించినట్టే అని చెప్పారు. కాబట్టి ఈ రెండింటి లోపల పైన నెత్తి మీద ఉన్నది ఏమిటి? నాలిక. ఈ నాలిక కంట్రోల్కి వస్తే అన్ని కంట్రోల్కి వస్తాయి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అండి, మిగిలినవన్నీ స్టేట్ గవర్నమెంట్స్. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలంటే కోరింది ఇవ్వకుండా వద్దన్నదే తినిపించండి, అదే దారికి వస్తుంది, చెప్పినట్టు వింటుంది. మనం ఏంటంటే కోరిందే తినిపిస్తాం, వద్దన్నది తినిపించాం. ఉప్పు లేకుండా తినలేరు చాలామంది. ఉప్పు లేకుండా ఉత్త తెల్లన్నం తినమన్నా తినేస్తాను నేను.
ఉప్పు లేకుంటే ఏమిటి? కూరగాయల్లో ఉప్పు ఉంది, మన పళ్ళల్లో ఉప్పు ఉంది, అన్నిట్లో ఉప్పు ఉందండి. మనం ప్రత్యేకంగా తినవలసిన అవసరం లేదు. విపరీతంగా తినేస్తున్నారు. నేను ఒకసారి ఉప్పు గురించి గంట సేపు లెక్చర్ ఇచ్చా, ఉప్పు గురించే. ఇప్పుడు ఇవ్వనులేండి, ఇదే గంట సేపు అయింది. కాబట్టి అందరికీ ఆ సమయం కూడా అయింది కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ఇది కొండ అద్దమందు కొంచెమై ఉండదా అన్నారు. ఆ కొండను తీసుకెళ్ళి చూపించాలంటే కష్టం, అద్దంలో మాత్రం కొద్దిగా చూపించగలుగుతాం, చిన్నగా కనబడుతుంది మనకి. అలాగా ఏదో మహర్షులు మహాత్ములు మనకు అందించినటువంటి పరిజ్ఞానం ఎంతో ఉన్నది, అందులో ఏదో కొద్దిగా మీకు ఇక్కడ మేము అందించాము తప్ప మీరందరూ కూడా చెప్పేదానికంటే చేసేదానికి ప్రాధాన్యం ఇవ్వండి. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ. అభ్యాసం అంటే ప్రాక్టీసు, వైరాగ్యం, విరక్తి, ఈ రెండిటితోటే మనస్సును కంట్రోల్ చేసుకోగలుగుతాం. ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. రెండవది వైరాగ్యం, విరక్తి. ఆసక్తి ఉండొద్దండి, విరక్తి ఉంటేనే అప్పుడు నిజమైన యోగం అవుతుంది. ఆసక్తి ఉంటే అది కాస్త కొంప ముంచుతుంది. కాబట్టి మీరందరూ కూడా మహర్షులు అందించినటువంటి పరిజ్ఞానాన్ని ఎంతో కొంత తెలుసుకొని మెల్లిమెల్లిగా అనుసరిస్తూ చీమలాగా, చీమ మెల్లిమెల్లిగా నడుచుకుంటూ ఎంతో దూరం పోతుంది అది. అలాగా మనం కూడా చీమలాగా ప్రయత్నం చేస్తే తప్పకుండా అన్ని ప్రకృతి, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణము, వ్యక్తులు అందరూ అనుకూలంగా మారుతారు అని చెప్తూ, పురుషులు చాలామంది యోగాకు వస్తున్నారు, మహిళలు రావట్లేదని కొంతమంది అన్నారు. మహిళలు ఎందుకు రావట్లేదంటే ఇప్పటికీ కూడా అన్ని పనులు ఇంట్లో మహిళలే చేయాలి. ఎవరు చేసేవాళ్ళు ఉన్నారు? పిల్లలట చదువులు వాళ్ళు చెయ్యరు, పని మనిషి వస్తుందో రాదో తెలియదు, భర్త వ్యాపారం ఉద్యోగం, ఇంకా ఇంటి పని అంతా ఆమె చేసుకోవాలి కదా, అన్నీ చేసుకొని ఎప్పుడు వస్తుంది ఆవిడ? కాబట్టి మహిళలకు అనుకూలంగా ఉండే సమయాన్ని కేటాయిస్తే వాళ్ళు వస్తుండొచ్చేమో, ప్రయత్నం చేయండి. అలాగే మహిళలు కూడా కేవలము ఇల్లే కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం అని కొంతమంది, చాలామంది నేను చూశాను, పనే ఉండదు అయినా ఊడ్చిందే ఊడవడం, కడిగిందే కడగడం, తుడిచిందే తుడవడం, ఇందులోనే నిమగ్నమై ఉంటారు వాళ్ళు. అలాంటి పనులు తగ్గించుకోండి అమ్మా. చేసింది చేస్తే లాభమేమీ లేదు, మోక్షము రాదు, ఎవరు కిరీటం పెట్టరు. కాబట్టి తొందరగా పనులు ముగించుకొని యోగా కానీ, సత్సంగం కానీ, స్వాధ్యాయం కానీ ఏదైనా చేసుకుంటేనే మనశ్శాంతి, ఆయురారోగ్యాలు కలుగుతాయి. కాబట్టి మహిళలు, పురుషులు అందరూ కూడా ఇంకా ముందు ముందు ఎక్కువ సంఖ్యలో వచ్చి మరి అంజయ్య గారి కృషిని ఇంకా ద్విగుణీకృతం, బహుగుణీకృతం చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.